సంవత్సరం కొన్ని రాసుల జీవితాల్లో బంగారు అధ్యాయం తెరవబోతోంది. వెండి పాదాలపై శని నడుస్తున్నాడంటే అదృష్టం తలుపు తడుతోంది అన్నమాట. మీరు ఆ లక్కీ రాసుల్లో ఉన్నారా? ఉంటే ఈ సంవత్సరం మీ పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీకు శనిదేవుడు ఇష్టమైతే ఓం శనీశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుంచి పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వర గారి ప్రత్యేక సేవలు. మీరు ఎక్కడ ఉన్నా ఫోన్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం. మీ పేరు, ఫోటో, గోత్రం వాట్సాప్ చేస్తే చాలు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ సంబంధం, ఆరోగ్య, ఆర్థిక, కుటుంబ లేదా కోర్టు సమస్యలు, ఏ సమస్య అయినా గురూజీగారి దైవిక దర్శనంతో పరిష్కారం. స్త్రీ పురుష వశీకరణం కూడా నూరు శాతం ప్రత్యేక పద్ధతిలో చేయబడును. జీవితంలో అన్ని ప్రయత్నాలు విఫలమైతే చివరి ఆశ శేషాద్రి భైరవేశ్వర గారిని సంప్రదించండి. Phone number seven triple three seven two two six eight three zero. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం Shani graham కర్మఫలదాత, న్యాయాధిపతి. రెండు వేల ఇరవై ఆరులో శని మీనరాశిలో సంచరిస్తూ వెండి పాదాలపై నడుస్తాడని నమ్మకం. ఈ ప్రభావంతో మూడు రాసులకు సంపద, స్థిరత్వం, శ్రేయస్సు అమితంగా లభించనుంది. కర్కాటక రాశి. కెరియర్లో అదృష్టం తలుపు తడుతుంది. ప్రమోషన్లు, మంచి జీతాలు, కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆర్థికంగా ఎత్తుకు చేరుతారు. ఆపుకున్న పనులన్నీ సాఫీగా పూర్తి అవుతాయి. వృశ్చిక రాశి. రెండు వేల ఇరవై ఆరు మీకు అదృష్టవంతమైన సంవత్సరం. మీ పనికి గుర్తింపు, ఆదరణ లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో మెట్టు ఎక్కడం ఖాయం. కుటుంబ సమస్యలు తీరిపోతాయి. కుంభరాశి. డబ్బు ప్రవాహం పెరుగుతుంది. పోయిన డబ్బు తిరిగి పొందే యోగం ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. రాబోయే రోజుల్లో భారీ లాభాలు ఉంటాయి. మీరు కర్కాటక, వృశ్చిక, కుంభరాశువారు అయితే ఈ వీడియోని సేవ్ చేసుకోండి. మాత్రమే కాదు, మీ దోస్తులతో కూడా షేర్ చేయండి. శని అనుగ్రహం అందరికీ ఉండాలి అంటే కామెంట్లో ఓం శనీశ్వరాయ నమః అని టైప్ చేయండి. ఇలాంటి జ్యోతిష్య సమాచారం కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.